గుంతకల్ నియోజకవర్గం ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం విలేకరులను అసభ్యకరంగా మాట్లాడుతూ వాళ్ళని చంపితే గాంగా వాళ్ళకి దిక్కెవరు, నా ఇష్టం, నా రాజ్యం, నా పరిపాలన నాదే జరుగుతుంది అనే అహంకార పూరితంగా మాట్లాడడం అనేది చాలా దుర్మార్గం. మరి విలేకరులనే ఆ రకంగా మాట్లాడినారంటే సామాన్య ప్రజల్ని, ఇంకా లేకుంటే ఇతరత్ర ఏదైనా అవసర నిమిత్తం పోయిన వారిపైన ఎంత కటువుగా, ఎంత నానా దుర్భాషలు ఆడతాడో మనకు అర్థమవుతుంది. మరి ఇప్పటికైనా గుమ్మనూరు జయరాం గారు గుర్తెరగాలి. విలేకరులు అంటే ఈ సమాజంలో నాలుగవ స్తంభంగా పేరుగాంచినటువంటి విలేకరులు, మరి వాళ్ళు అనేక ఇబ్బందుల్ని, సమస్యల్ని, శత్రుత్వాల్ని ఎదుర్కొంటూ వాళ్ళు ప్రజా సమస్యల్ని ఎప్పటికప్పుడు వెలుగులోకి తెస్తూ ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి విలేకరుల్ని ఈ రకంగా మాట్లాడడం ఎంత దుర్మార్గమో మనమంతా ఆయన మాటల్లో గ్రహించాము. మరి గుమ్మనూరు జయరాం మొదటి నుంచి వివాదాస్పదమైనటువంటి మాటలు మాట్లాడుతూ తన అంటే ఎప్పటి నుంచో నేను అన్నీ చేసి వచ్చానని చెప్పేసి తనకు తానే మోసుకుంటున్నాడంటే ఆయన ఎంత రౌడీయిజం చేశాడో, ఎన్ని దౌర్జన్యాలు చేశాడో, ఎన్ని కబ్జాలు చేశాడో, ఎంతమంది ప్రజలు సామాన్యుల పైన దాడులు చేశాడో అట్లనే అర్థం చేసుకోవచ్చు. మరి గుమ్మనూరు జయరాం చేసినటువంటి వ్యాఖ్యలపైన మేము దళిత గిరిజన సంఘాల జేఏసీగా fight for rights, RTI, Telugu Velugu, మానవ హక్కుల సంఘం, ఈ అనంతపూర్ జిల్లాలో ఉండే చాలా ఉన్న సంఘాలు ఈ విషయం పైన విలేకరులకు మద్దతుగా, విలేకరులకు భద్రత కల్పించాలి, విలేకరులకు రక్షణ కల్పించాలి, మళ్ళీ విలేకరులపై మాట్లాడినటువంటి మాటలను ప్రతి ఒక్కరూ ఖండించాలన్నటువంటి ఇదితో ఈరోజు స్వర్గీయ రామారావు, నందమూరి తారక రామారావు స్థాపించినటువంటి తెలుగుదేశం పార్టీలో ఉండి ఈ రకంగా మాట్లాడడం కూడా చాలా దౌర్జన్య, అన్యాయంగా, బహిరంగంగా కనిపిస్తుందని చెప్పేసి తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి రామారావు గారికి కూడా మేము ఈ కుల ప్రజా సంఘాల తరపున వినతి పత్రం ఇస్తున్నాము. వినతి పత్రంలో సారాంశం ఏమంటే, గుమ్మనూరు జయరాం మాట్లాడినటువంటి మాటలకు విలేకరులకు బేషరతుగా క్షమాపణ చెప్పాలి, మళ్ళీ అలాగే అతని మీద కేసు కూడా నమోదు చేయాలి, మరి తెలుగుదేశం పార్టీ నుంచి గుమ్మనూరు జయరాంని వెంటనే తొలగించాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. లేని పక్షంలో గుమ్మనూరు జయరాం ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఇక రేపు నాడు దాడులు, దౌర్జన్యాలు చేసి భౌతిక దాడులు చేసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇప్పటికిప్పుడే గుమ్మనూరు జయరాంని తెలుగుదేశం పార్టీలో నుంచి తొలగించాలి, విలేకరులకు బేషరతుగా క్షమాపణ చెప్పాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు గుమ్మనూరు జయరాం గారు చేసినటువంటి వ్యాఖ్యలపై ప్రజా సంఘాలు పూర్తిగా మండిపడ్డాయి. సో ఈ విలేకరులు అనేది ఈ పాత్రికేయులు ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా పనిచేస్తూ వారి యొక్క బాధల్ని సమస్యలను అన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళడమే కాకుండా ప్రభుత్వం కూడా ఎటువంటి పనులు చేస్తున్నాయో వాటిని కూడా ప్రజలకు చేరవేసే ధోరణిలో ఉన్నటువంటి ఈ విలేకరులని ఈ గుమ్మనూరు జయరాం గారు ఈ హాస్యాస్పదంగా మాట్లాడడం కరెక్ట్ కాదు. కాబట్టి ఆయన పైన వెంటనే చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. ఆయన గుమ్మనూరు జయరాం గారిని విధుల నుంచి తొలగించి తెలుగుదేశం పార్టీ నుండి సభ్యతను కూడా రద్దుపరచాలని చెప్పని మేము డిమాండ్ చేస్తాం.
అందరికీ నమస్కారం. నా పేరు Narayana Swamy, human rights vice president of Andhra Pradesh. Gummanuru Jayaram గారు విలేకరు పైన చేసినటువంటి ఈ మాటలు వచ్చేసి హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే సమాజంలో సూర్యుడు చూడనటువంటి కూడా విలేకరులు చూస్తూ ప్రజలకు సేవలు అందిస్తున్నారు. అలాంటి వారిపైన దూషించడం తప్పు. కాబట్టి తప్పనిసరిగా గుమ్మనూరు జయరాం గారిని చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు యాక్షన్ తీసుకొని ఇమీడియట్గా అతనికి సస్పెండ్ చేయాలని చెప్పేసి కోరుకుంటూ, అదేవిధంగా ఇలాంటి వివాదాస్పద వ్యాఖ్యలు చేసినటువంటి వ్యక్తి పైన తప్పనిసరిగా యాక్షన్ తీసుకోకపోతే ప్రజా సంఘాలు ఊరుకుని ఉండవని చెప్పేసి అందరికీ తెలియజేస్తున్నాం sir. Thank you, thank you, thank you.
Guntakal Gummanuru MLA గారు వెంటనే బహిరంగ క్షమాపణ చెప్పాలని మీడియా వాళ్ళందరికీ చెప్పాలని చెప్పి మేము ఆల్ ఇండియా ప్రజా హక్కుల పోరాట సమితి తరఫున, ప్రజా సంఘాల తరఫున, జేఏసీ తరఫున, అందరి తరఫున మేము క్షమాపణ చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే విలేకరులను ఈరోజు అవమానించడం చాలా బాధాకరం. నేను రైలు పట్టాల మీద బండ పెడతాను, తాట తీస్తానని చాలా బాధాకరం. బహిరంగ క్షమాపణ చెప్పాలా, లేకుంటే మేము భారీ స్థాయిలో ఉద్యమించడానికి కూడా సిద్ధంగా ఉన్నాం ప్రజా సంఘాల తరఫున అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే ఒక ఎమ్మెల్యేగా ఉండి నువ్వు ఒక అధికారంలో ఉండి ఈరోజు ఇట్లా దుర్మార్గంగా దూషించడం అనేది చాలా బాధాకరం. దీనిపైన మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. వెంటనే తెలుగుదేశం పార్టీ కూడా చర్యలు తీసుకొని సస్పెండ్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. జై హింద్.
పత్రికలు, సోషల్ మీడియా పట్టుకొమ్మలు లాంటివి. ఈరోజు ఆ పత్రికల ద్వారానే ఈరోజు ప్రతినిధులు ఫోకస్ అయిపోయి ఈరోజు ప్రజాప్రతినిధులుగా చలామణి అవుతున్నారు. అటువంటి ప్రజాప్రతినిధులు ఈరోజు పత్రికల మీద అసభ్యకరమైన పదజాలాలు, హాస్యాస్పదమైనటువంటి పదజాలాలు చేయడం అనేది అది వాళ్ళ మానసిక స్థాయిని దిగజార్చేటువంటి వాళ్ళ మానసిక స్థాయిని హింసించడానికి చేసేటువంటి ప్రయత్నం. కాబట్టి ఇటువంటి వ్యాఖ్యలు మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. కాబట్టి ఈ భవిష్యత్తులో కూడా ఏ ప్రజాప్రతినిధి అయినా కానీ పత్రికలకి, సోషల్ మీడియాని గౌరవించాలని చెప్పేసి ఈ సందర్భంగా మనం డిమాండ్ చేస్తూ, మరి ఎవరైతే ఇటువంటి వ్యాఖ్యలు చేశారో అటువంటి వాళ్ళ మీద తక్షణం చర్యలు తీసుకొని వాళ్ళని తొలగించాలని చెప్పి, పార్టీల నుంచి తొలగించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము.